నీతి కలిగిన దేవుని ఆయన నీతి కలిగిన వాడు అనాలి. న్యాయం కలిగిన దేవుణ్ణి ఆయన న్యాయవంతుడు అనాలి. అంటే ఎవరన్నా మంచి చేశారంటే చాలా మంచివాడురా అంటారు. ఏదన్నా చెడు చేసేవాడు చాలా చెడ్డవాడు అంటారు. అంటే తను చేసినటువంటి పనిని, తను జీవించిన జీవితాన్ని బట్టి, తన పరిస్థితులను బట్టి అది మంచి చెడులను మనం మనుషులలో చూపుతాము. అయితే దేవుడు కూడా ఆయన పరిశుద్ధుడు కాబట్టి దేవదూతలు ఏం చేస్తారంటే ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ప్రభువును ఘనపరుస్తా ఉన్నాయి. ఘనపరుస్తా ఉంటే అక్కడ ఒక భక్తుడు ఉన్నాడు, చూశాడు, అయ్యో దేవదూతలు ఇంతమైన ఆయన దేవుని ఘనపరుస్తానే, నేను కూడా ఘనపరచాలనుకున్నాడు. కానీ ఒక్కసారి ఆలోచన చేసుకుని చూస్తే తన పెదాలంతా అపవిత్రమైపోయింది. నాకు అర్హత లేదు, ఆ ప్రభువుని పరిశుద్ధుడని పిలవడానికి నాకు అర్హత లేదు. కారణం ఏంటంటే నా పెదాలు అపవిత్రమైన మాటలు మాట్లాడి నా నోరు, నా పెదాలు అంతా కూడా అపవిత్రమైపోయినాయి. ఇక నేను ఆ పరిశుద్ధుడు పిలవడానికి నాకు అర్హత కోల్పోయాను. నేను ఎందుకు నేను అలాంటి పరిస్థితి నాకు వచ్చింది అని తను అనుకుంటున్నాడంటే, నేను ఎవరి మధ్య నివసిస్తున్నాను? అపవిత్రంగా మాట్లాడే జనాల మధ్యలో నేనున్నాను. నా చుట్టుపక్కల నివసించే వారందరూ కూడా తన నోటిని అదుపు లేకుండా మాట్లాడేవారే. అట్లాంటి వారి మధ్యలో నేను ఉన్నాను కాబట్టి నేను కూడా అలాంటి పరిస్థితి వచ్చేసింది, నాకు కూడా అలాంటి స్థితి వచ్చేసింది కాబట్టి అపవిత్రమైపోయాను నేను కూడా. ఇప్పుడు ప్రభువుని పరిశుద్ధుడు అనడానికి ఒకవేళ అందరూ చూస్తున్నారు, ఆ పరిశుద్ధుడు అనవచ్చేమో, కానీ నిజంగా దేవుని దగ్గరికి నా ప్రార్థన చేరదు. ఎందుకంటే నా పెదాలు ఏమైపోయినాయి? అపవిత్రమైపోయినాయి. ఇది తను గుర్తుపట్టి నేను నశించి తిని, నేను నాశనం అయిపోయాను, నేను నష్టపోయాను. అంటే శారీరకంగా నేను బాగానే ఉండవచ్చు, కానీ ఆత్మలో మాత్రం నేను చచ్చిపోయాను స్థితి, నా చచ్చిన స్థితి. అంటే మనుషులు మాత్రం పై రూపాన్ని చూస్తారు, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు ఆంతర్యాన్ని, హృదయాన్ని, నీ మనస్సు, నీ స్థితిగతులు చూసే దేవుడు. అయితే ఇది ఆలోచన చేసుకున్నాడు, నా మనసును చూస్తున్నాడు కదా, నా తలంపులను చూస్తున్నాడు కదా, నన్ను చూస్తున్న దేవుడు ఉన్నాడు కదా, కాబట్టి నన్ను ఇంత చేస్తున్నాను, నన్ను ఇంకా చంపక నిలబెట్టినాడంటే నన్ను దేవుడు ఎందుకో ఇంకా బ్రతికించినాడు, నేను మారాలని, ఇంకా నేను మార్పు చెందాలని. ఇంకా దేవుడి దగ్గర ఏమనుకుంటున్నాడంటే, నేను నశించానయ్యా ఒప్పుకుంటున్నాడు, నేను పాపినయ్యా అని ఒప్పుకుంటున్నాడు. నేను పాపిని, నేను నశించి తిని అన్న మాట ఎప్పుడైతే తన మనస్సులో పశ్చాత్తాపాన్ని కలగజేస్తుందో దేవుడు ఆ విషయాన్ని చూశాడు. దేవదూతలు ఒక దూతను పంపించాడు. నిప్పు తీసుకొని వచ్చి పెదాలకు తగిలిపో అన్నాడు దేవుడు. నిప్పు తీసుకొచ్చి ఎప్పుడైతే తన పెదాలకు తగిలిచ్చిందో తన పాపం అంతా పోయింది. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపడింది. హల్లెలూయా.
ఆ మాట చదువుతాను. 5వ వాక్యం. నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడు, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడు, నేను నశించితిని. రాజును సైన్యములకు అధిపతి నాకు యెహోవాను నేను కనులారా చూచితిని అనుకుంటుని. అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేతపట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను గనక నీ పాపమునకు ప్రాయచిత్తమాయను, నీ దోషము తొలగిపోయాను. పాపాలు పోయినాయి, దోషము తొలగిపోయింది. పూర్తిగా పరిశుద్ధపరిచినాడు. ఇప్పుడు ప్రభు అంటున్నాడు, నా పని కోసం ఎవరు వెళ్తారు, నా పని చేయడానికి ఎవరు వెళ్తారు అంటే ఇప్పుడు అంటున్నాడు, అయ్యా చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపయ్యా. దేవునికి స్తోత్రం. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా. ఇప్పుడు దేవుని పని చేయడానికి పూనుకున్నాడు. ఇంకా తన మనస్సు మారిపోయింది, తన హృదయం మారిపోయింది, తన ఆలోచనలు మారిపోయినాయి. ఇక రక్షించిన దేవుని గుర్తుపట్టాడు. ఇంకా తన పాపమును క్షమించిన దేవుని ఎవరు ప్రేమించలేదు, ఎవరు ప్రేమించలేదు, ప్రేమించిన దేవుని గుర్తుపెట్టాడు. ఇప్పుడు ప్రభువుని గనపరచడానికి తన పెదవులు ఏమైపోయినాయి? పరిశుద్ధమైపోయినాయి. తన హృదయం ఏమైపోయింది? పరిశుద్ధత వచ్చేసింది. అంటే ప్రభు పరిశుద్ధపరిచినాడు. అయితే పరిశుద్ధపరచబడిన వారు ఎలా ఉంటారంటే తెల్లని వస్త్రములు ధరించుకుని ఉంటారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒక మచ్చ కూడా వారి జీవితంలో కనపడదు. మచ్చలు కనపడాలని అపవాది ఎన్నెన్నో బురద జల్లే ప్రయత్నం చేస్తాడు. కానీ ప్రభు ఏం చేస్తూ ఉంటాడు? ఆయన పరిశుద్ధపరుస్తూనే ఉంటాడు. ఆయన వాక్యం ఉంది. ఇప్పుడు మనం వేసుకున్న షర్టు కానీ, మనం వేసుకున్న వస్త్రాలు కానీ ఇవి మన్ను కాకుండానే ఉంటాయా? మన్ను అవుతూనే ఉంటాయి. మరలా దీనికి ఏం అవసరం? సబ్బు సరుపు వేసి శుభ్రం చేసుకుంటారు. మనం ఈ లోకంలో ఉన్నప్పుడు ఏదో అంటే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ దాన్ని ఏం చేయాలంటే వాక్యం దగ్గరికి వెళ్ళాలి, దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుని యొక్క దగ్గరికి వెళ్ళినప్పుడు అది అంటనీయకుండా ఆయన చేస్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంటింది కదా అని అలానే వేసుకొని తిరుగుతా ఉన్నాం అనుకో, ఏమవుతుంది? ఇంకా ఉండే కొంది ఉండే కొంది ఉండే కొంది ఇంకా ఎక్కువైపోతుంది. ఇంకా ఎన్ని రోజులు వేసుకున్నాడు ఏమోరా, అది ఇంకంతా అసలు ఎంత రుద్దినా కూడా ఇంక అది రాకుండా ఉంది, ఆ మచ్చ పోకుండా ఉంది అంట. వెంటనే అంటిన వెంటనే ఏం చేయాలి? వెంటనే సబ్బేసి మనం ఏం చేస్తాం? శుభ్రం చేస్తాం. ఈ మచ్చ పోదురా అని వెంటనే శుభ్రం చేస్తాం. మనం కూడా ఈ లోకంలో పొరపాటున ఏదైనా పొరపాటు మాట జారిపోతే వెంటనే ప్రభు దగ్గర పాదాలు పట్టుకోవాలి. వెంటనే ఏదైనా మనసులో చెడుతున్న వెంటనే ప్రభు పాదాలు పట్టుకోవాలి. ప్రభువా ఇది యేసయ్యా, నువ్వు నన్ను దాటి వెళ్ళదే, నన్ను రక్షించు ప్రభువా, పొరపాటు జరిగిపోయింది, ఇంకా వద్దు ప్రభువా. వెంటనే ఆయన పాదాలు పట్టుకోవాలా. ఎందుకంటే పరిశుద్ధత లేకుండా ఏ ఒక్కరు ప్రభుల రాజ్యం చేరరని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో రాజులుగా బ్రతకవచ్చు, అధికారులుగా బ్రతకవచ్చు, ధనవంతులుగా బ్రతకవచ్చు, అన్ని కలిగిన వారిగా బ్రతకవచ్చు, ఈ లోకంలో ఏమి లేని వ్యక్తిగా బ్రతకవచ్చు. కానీ ప్రభువుని కలిగిన వారికి యుగ యుగాలు ప్రభుతో ఉండే భాగ్యం దొరుకుతుంది. ప్రభువును కలిగి ఉంటే చాలా, ఏమి లేకపోవచ్చు, తినడానికి తిండి లేకపోవచ్చు. మా అత్తకైతే దగ్గర 10 మంది పిల్లలు, 8 మంది ఆడపిల్లలు, 2 మగ పిల్లలు. అందరూ ఎలా పోషిస్తా, ఎలా సాగుతావా. కానీ ఈరోజు అందరికీ దేవుడే చక్కని వివాహాలు జరిగించినాడు. నాకు దేవుడే దిక్కు అనుకుని ప్రార్థన. మొగుడు తాగుపోతాడు ఫుల్గా. అట్లాంటి వ్యక్తిని దేవుడు చివరికి మార్చుకున్నాడు. కుమార్తెల వివాహాలు దేవుడే కార్యం చేశాడు. ఒక కుటుంబాలు కట్టబడినాయి. అయితే రక్షణ పొందుకుంది. తెలిసి తెలియక 2 మాటలు 3 మాటలు జారిపోవచ్చు, కానీ మరలా సరి చేసుకునేది కావాలి, సరిచేయబడేది కావాలి. సరిచేయబడి ప్రభు అలా జారిపోకుండా నాకు సహాయం చేయండి, పాజిటివ్ ఉండాలి. ఒక విషయం ఏదన్నా ఇక అదే పనిగా ప్రేరేపిస్తూ ఉంటే ఈ శరీరం, ఈ శరీరాశ, నేత్రాశ, జీవపడం మూడున్నాయి లోకంలో. ఇవి తండ్రి వల్ల కలిగినవి కాదు, ప్రతి మనిషిని శోధిస్తాయి. అయితే ప్రభు దగ్గర పశ్చాత్తాపడాలా, ప్రార్థన చేసుకోవాలి, ఉపవాసం ఉండాలి. ఆ విషయం గురించి, అయ్యా ఈ విషయాన్ని నేను జయించలేకపోతున్నాను, నాకు సహాయం చేయండి. మనలో పరిశుద్ధ ఎప్పుడైతే పరిశుద్ధత పరచుకోవడానికి ఎప్పుడైతే ఆయన పాదాలు పట్టుకుంటామో ఆయన రక్తంతో నిలువెల్లా కడిగి పరిశుద్ధపరిచి మన ప్రార్థన ఆలకించి మన ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు. మనం ఏ స్థలములో ఉంటామో ఆ స్థలములో మనకి ఎవ్వరు తోడు ఉండకపోయినా మన ప్రభు తోడు ఉంటాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మన కుటుంబంలో మనకి ఎవ్వరు సహాయం చేసేవాళ్ళు లేకపోయినా మనకు ప్రభు సహాయం చేస్తాడు. మనకి ఎవ్వరు ఆదరించేవారు లేకపోతే మన ప్రభు ఆదరిస్తాడు. ఎక్కడి నుండి నడిపిస్తాడు, ఎలా నడిపిస్తాడు, ఆయన నడిపిస్తాడు. అంతే. ఒక బ్రదరు ఇలా అనుకున్నాడంటే, ప్రభువా నా కుటుంబ సమస్యలలో నేను బాధపడతా అంటే ఒక పాస్టర్ గారు వచ్చారంటే 1,00,000 రూపాయలు తీసుకొని వచ్చి, బ్రదర్ ఇదిగో చిన్న కానుక తీసుకొని కుటుంబాన్ని చూసుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేస్తాడయ్యా అంటే ఆ రాత్రల్లా మోకరించి ప్రార్థన చేశాడంట, ప్రభువా ఈ పాప సంబంధమైన విషయాల నుండి వదులుకున్నానయ్యా, కానీ నాకు దిక్కు ఎవరు లేరు ప్రభువా, నువ్వే నాకు సహాయం చేయాలి ప్రభువా. అయ్యా దొంగతనాలు చేస్తూ అలా చేస్తూ నేను సంపాదించేవని నేను నమ్ముకున్నాను, నేను అన్ని మానేశాను, ఇప్పుడు నాకు నువ్వు సహాయం చేయాలి ప్రభు అని ప్రభు పాదాలు పట్టుకునే ప్రయత్నం చేయాలి. రాత్రల్లా ప్రార్థన చేశాడంట. ఉదయకాల సమయంలో ఒక సేవకుడి దేవుడు ప్రేరేపించి 1,00,000 రూపాయలు తీసుకుపోయి ఆ బిడ్డ ఇబ్బందులలో ఉన్నాడు, ఇక నువ్వు ఈ ఖర్చు పెట్టుకుని ఏమైనా చూసుకో, సెటిల్గా అని చెప్పించిపోయాడంట. నువ్వు నాకు ఏం అక్కర్లేదు ఇక అని చెప్పాడంట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇలా చూడండి, దేవుడు ఎక్కడి నుండి ఎవరికి ఎలా సహాయం పంపిస్తాడో తెలియదు. మొన్నటి దినాన ప్రార్థన చేస్తా ఉన్నాను, 30,000 రూపాయలు వెంటనే ఫోన్పే వచ్చేసినాయి. రాత్రి 1 గంటకు ప్రార్థన చేయడం ప్రారంభించాను. 2 గంటల 45 నిమిషాల వరకు ప్రార్థన చేశాను. ప్రార్థన చేసుకొని ముగించి ఉదయకాల సమయంగా నేను ఫోన్ లేయలేదు, ఇంకా పడుకొని ఫోన్ వచ్చేసింది. దేవుడు సహాయం చేసినాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే వాళ్ళ మనసులో ప్రేరేపణ దేవుడు తీసుకొచ్చాడు. వెయ్యాలా ఫోన్పే నెంబర్ ఇదేనన్నా అని చెప్పారు. ఎందుకంటే మన అవసరతలు తీర్చే దేవుడు, మనం నమ్ముకుంది మాట్లాడే దేవుని, మన అవసరతలు తీర్చే దేవుని, మన వెంట వస్తాడు ఆయన. యోసేపు అని ఆయనకు ఎవరు తోడున్నారయ్యా అంటే సొంత అన్నలు సంపాలని చూసినారు ఇంకా, కానీ దేవుడు తోడున్నాడు, బ్రతికించాడు. ఎవరైతే ఆకలితో చస్తున్నారో వారికి ఆహారం పెట్టే వ్యక్తిగా దేవుడు మార్చాడు. చూడండి, ఒకరోజు నిందించిన వారే, ఒకరోజు అవమానపరిచిన వారే, ఒకరోజు గాయపరిచిన వారే, వారికి ఆహారం లేకపోతే ఆహారం పెట్టే స్థితిలోనికి దేవుడు తీసుకొచ్చాడు. కారణం తను ఎక్కడ పనిచేస్తున్న నమ్మకత్వం, తను ఎక్కడున్న ప్రభు కోసం బ్రతికాడు. నమ్మకత్వమే, నమ్మకత్వం, నమ్మకత్వం. ఒక స్త్రీ అయితే పట్టుకోవడానికి వచ్చింది, ఇంకా ఆమె చేతిలో వస్త్రాలు విడిచిపెట్టి పరిగెత్తాడు. ఇక నాకు పాప వద్దు, నాకు ఇట్టటి ఆలోచనలు వద్దు, సావనైనా చస్తాను కానీ ఇట్టటి ఆలోచన నాకు వద్దు. ఎప్పుడైతే ప్రభు మీద ఆధారపడినాడు, ఏం చేస్తున్నాడు అయ్యా దేవుడు? అంత యథార్థంగా ఉన్న వ్యక్తి కంటే ఆ దేశాన్ని మొత్తాన్ని పరిపాలన చేసే అధికారం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు లేవనెత్తుతాడు, ధైర్యపరుస్తాడు ఆయన. అట్టి గొప్ప దేవుడు ఉన్నాడు. మనం ఆధారపడదాం, ఆయన మీద ఆనుకుందాం. పూర్తిగా మన తలంపులను, మన ఆలోచనలను ప్రతిదీ కూడా ఆయనకు అప్పచెప్దాం. ప్రభు ఈ కుటుంబానికి దేవుడు సహాయం చేయను గాక.
ఆమేన్.